ఈరోజు వచ్చేసి అల్లం చట్నీ చేసుకుందామండి. అల్లం, చింతపండు, బెల్లం మూడు కూడా సమానంగా ఉండాలండి. 4 వెల్లుల్లి రేకలు వేసానండి. పచ్చిమిర్చి 6 పచ్చిమిర్చి వేసాను. కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఏంటండి ఏమి వద్దండి, తగినంత ఉప్పు కూడా ఇందులో వేసుకున్నాను బెల్లంలోని. మనం ఏంటంటే ముందు ఫస్ట్ ఇవన్నీ ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసేసుకుందామండి. మిక్సీ జార్లో ఒకేసారి వేసేసుకోవచ్చండి అన్నీ కూడా, పోపులు అవసరం లేదు. జీలకర్ర ఎక్కువ వేసేసుకోకూడదండి, వేసుకుంటే చేదు వస్తుంది. తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసేసుకోకూడదు. అల్లం ఘాటు ఎక్కువ ఉంటుంది, అందుకని అల్లం ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి తక్కువ వేసుకోవాలండి చూసుకుని. ఏమో మూడు సమానంగా ఉండాలి. మిక్సీ పట్టేస్తాను, చూపిస్తాను. కొద్దిగా వాటర్ వేసి ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది, మెత్తగా తిప్పుకుంటే. గిన్నె పెద్దదైపోయింది, పచ్చి చట్నీ తక్కువ. చూడండి, మెత్తగా పట్టాను చట్నీ. ఇలా చేసుకుంటే పచ్చల్లం చట్నీ ఆయిల్ వేసుకున్న అవసరం ఉండదు. చూడండి, పచ్చల్లం చట్నీ సూపర్ ఉంటుందమ్మా. చూడండి, గారెల్లోకి ఈరోజు అమ్మవారికి గారెలు నివేదన చేసుకున్నాను కదా, అంచేత గారెల్లోకి బాగుంటుందని అల్లం చట్నీ చేసాను. సూపర్ ఉంది అల్లం చట్నీ. ఉంటానమ్మా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.